రైతు అంటేనే ఏ గవర్నమెంట్ కూడా ముందుకు రాదు. ఒక్క వైఎస్ఆర్ గవర్నమెంట్ ఒకటే రైతుకి ప్రతి విషయంలోనూ అందుబాటులో అన్ని విధాలా అన్నీ అందించే విధంగా ఉండేది ఒక వైఎస్ఆర్సీపీ గవర్నమెంటేనని సవినయంగా గుండెల మీద చేసుకొని నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు ఈ సీజన్లో ముక్కల భాగం కటింగ్లు అయిపోయినాయి. అయినా ఈ రోజుకి మద్దతు ధర ఇవ్వలేదు, ప్లస్ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలేదు. ఒకవేళ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసినా ట్రాక్టర్లకి జీపీఎస్ కావాలని అడుగుతున్నారు. ఏ రైతు జీపీఎస్ పెట్టుకుంటారండి? మేమన్నా వ్యాపారం చేస్తున్నామా? రైతు చేలో దున్నుకునేదానికి ట్రాక్టర్ కొనుక్కుంటాడు. రోడ్డు మీదకి వెళ్ళేదానికి జీపీఎస్ కావాలంటే ఎవరికి ఉంటుంది? ఏదో ఒక విధానం పెట్టి అవి కొనుగోలు కేంద్రాలకు రాకుండా చేయాలనే ఈ కూటమి ప్రభుత్వం ఉద్దేశం అని మనకి అర్థమవుతుంది. అదేవిధంగా రైతుల్లో యూనిటీ ఉంటే ఈరోజు ఈ బాధలు ఉండవు. మన రైతుల్లో యూనిటీ లేదు. అదేవిధంగా మనం రేపు 9వ తేదీ నెల్లూరులో జరగబోయే రైతు విజయవంతం చేయాలని బుచ్చి మండలం నుంచి ఇది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు రైతులకు మద్దతుగా ఉందే కానీ, రైతు కోసం చేస్తుందే కానీ పార్టీ కార్యక్రమం కాదు, ఇది రైతు కార్యక్రమం. ప్రతి ఒక్క రైతు 9వ తేదీ ఉదయం 9 గంటలకల్లా విఆర్సీ సెంటర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి కలెక్టరేట్ దాకా ర్యాలీగా వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మన బాధలందరినీ తెలుపుకుందామని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.